కైలాసములో బృహస్పతి స్వయముగా ఈశ్వరుణ్ణి ఒక అద్భుతమైనటువంటి భక్తిభావంతో స్తోత్రం చేశాడు. దీనికి బృహస్పతి కృత శివస్తుతి అని పేరు. ఈ స్తోత్రం వింటేనే శుభం కలుగుతుంది. దీనికి ఫలశ్రుతి కూడా ఇచ్చారు 3 శ్లోకాల్లో. ముందు స్తోత్రం చెప్పేస్తాను వినండి, ఆ తర్వాత దాని యొక్క సారాంశం తెలుసుకుందరు గాని. బృహస్పతిరువాచ నమో హరాయ దేవాయ త్రినేత్రాయ త్రిశూలినే తాపసాయ మహేశాయ తత్వజ్ఞానప్రదాయినే నమో మౌంజాయ శుభ్రాయ నమః కారుణ్యమూర్తయే నమో దేవాదిదేవాయ నమో వేదాంతవేదినే నమః పరాయ రుద్రాయ సుపారాయ నమో నమః విశ్వమూర్తే మహేశాయ విశ్వాధారాయ తే నమః నమో భక్తభవచ్ఛేదకారణాయామలాత్మనే కాలాయ కాలకాలాయ కాలాతీతాయ తే నమః జితేంద్రియాయ నిత్యాయ జితక్రోధాయ తే నమః నమః పాషండభంగాయ నమః పాపహరాయ తే నమః పర్వతరాజేంద్రకన్యకాపతయే నమః యోగానందాయ యోగాయ యోగినాం పతయే నమః ప్రాణాయామ పరాణాంతు ప్రాణరక్షాయ తే నమః మూలాధారే ప్రవిష్టాయ మూలదీపాయ తే నమః నాభికందే ప్రవిష్టాయ నమో హృద్దేశవర్తినే సచ్చిదానందపూర్ణాయ నమః సాక్షాత్ పరాత్మనే నమః శివాయాద్భుత విగ్రహాయ తే నమః శివాయ అద్భుత విక్రమాయ తే నమః శివాయాఖిల నాయకాయ తే నమః శివాయ అమృతహేతవే నమః. సూత ఉవాచ యయిదం పఠతే నిత్యం స్తోత్రం భక్త్యా సుసంయతః తస్య ముక్తిః కరస్థా స్యాత్ శంకర ప్రియకారణాత్. విద్యార్థి లభతే విద్యాం వివాహార్థీ గృహీ భవేత్ వైరాగ్యకామో లభతే వైరాగ్యం భవతారకం. తస్మాద్దినే దినే యూయమిదం స్తోత్రం సమాహితాః పఠంతు భవనాశార్థమిదం హి భవనాశనం.
ఆ తర్వాత దానికి ఫలశ్రుతి కూడా చెప్పాడు. యహ ఎవడు, ఇదము స్తోత్రం ఈ స్తోత్రమును, భక్త్యా భక్తితో, సుసంయత ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడై, సంయతుడు అనగా నిగ్రహం కలిగిన వాడు, సుసంయతుడు తన ఇంద్రియములను పూర్తిగా అదుపులో పెట్టి అటు ఇటు చెదరనివ్వకుండా చేసి, నిత్యం పఠతే నిత్యం చదివినటువంటి వాడు ముక్తి అరచేతిలో పెట్టుకుంటాడట.
మళ్ళీ జాగ్రత్తగా అనాలి, ఈ స్తోత్రాన్ని చదవాలి. ఎప్పుడు? నిత్యం అన్నాడు. ఎలా చదవాలి? భక్తితో చదవాలి. ఆ భక్తితో పాటు ఇంకోటి ఉండాలి, ఏకాగ్రత, ఇంద్రియ నిగ్రహం ఉండాలి. అలా చదివితే ఆ వ్యక్తి శంకరుడికి ప్రీతిపాత్రుడవుతాడు. శివుడు అతడి ఎడల ప్రసన్నుడవుతాడు. మోక్షం చేతిలో ఉసిరికాయ అయిపోతుంది. కరతలము అంటే అరిచెయ్యి. అరిచేతిని సంస్కృతంలో కరతలము అంటారు. అమలకము అంటే ఉసిరికాయ. చేతిలో ఉసిరికాయ ఉంది అరిచేతిలో, ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు. అరిచేతిలో ఉసిరికాయని గిరగిరా గిరగిరా అలా తిప్పుకోవచ్చు. అరచేతిలో ఉసిరికాయని మనం ఎలా చెప్పిన మాట వినేలాగా ఆడించుకోవచ్చో మోక్షం మన చేతిలో అలా అయిపోతుంది. అంటే అరిచేతిలో ఉసిరికాయ వచ్చినంత తేలికగా ఈ స్తోత్రం శ్రద్ధతో నిత్యం చదివేవాడికి వస్తుంది మోక్షం. కాబట్టి ఈ జన్మలోనే ముక్తి పొందాలనుకున్నవాడు ఈ స్తోత్రమును అత్యంత భక్తితో, శ్రద్ధతో, ఏకాగ్రతతో చదవాలి, లేక వినాలి. ఇంకా విద్యార్థులు వారు గనక ఈ స్తోత్రాన్ని రోజు ఒక్కసారి చదివినా విన్నా విద్యని పొందుతారు. వాళ్ళు అనుకున్న విద్య పొందుతారు. నాకు మెడికల్ సీటే కావాలి, లేక నేను ఇంజనీరే అవ్వాలి, లేకపోతే నేను వ్యవసాయమే చెయ్యాలి, లేకపోతే ఇంకేదో చదువుకోవాలి అనే కోరిక ఉన్నవాడు తన కోరికని సంకల్ప రూపంలో చెప్పుకుని ఈ స్తోత్రమును పారాయణ చేస్తే విద్యార్థికి విద్య వచ్చి తీరుతుంది. ఇంకా కొంతమంది వాళ్ళకి విద్య వాటన్నిటి మీద కంటే పెళ్లి మీద కోరిక ఉంటుంది. పాపం ఒక ఆయన అయితే ఇప్పటికి 5 ఏళ్లుగా నాకు పెళ్ళు పెళ్ళు అని కలవరిస్తున్నాడు. ఆయన కర్మగాలి ఒక్క పిల్ల కూడా దొరకట్లేదు. జీవితంలో ఒక్కసారైనా వివాహం చేసుకోవాలనే కోరిక కొందరికి ఉంటుంది, ఉండకపోవటం కుదరదుగా. ఏదో కొద్దిమంది సన్యాసుల్ని పక్కన పెడితే పెళ్లి చేసుకోవాలనే కోరిక ఉంటుంది. అదృష్టం బాగుంటే ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయి కూర్చుంటే పెళ్ళి ఇక్కడే అయిపోతుంది. లేదనుకోండి పిల్ల కోసం వెతుక్కోవాలి. అందువల్ల పిల్ల కోసం వెతుక్కుంటే ఆ పిల్ల దొరకకపోతే బాధ, లేదా అబ్బాయి కోసం వెతుక్కుంటే అబ్బాయి దొరకకపోతే అమ్మాయికి బాధ. అలాంటి వాళ్ళు ఈ స్తోత్రాన్ని ఒక 40 రోజుల పాటు రోజు పారాయణ చేస్తే వివాహార్థి గృహీ భవేత్. వివాహం మీద వ్యామోహం ఉన్నవాడు గృహి, గృహస్థాశ్రమంలో ప్రవేశిస్తాడు. గృహి అంటే ఓ ఇంటివాడు అవుతాడు. ఇంటివాడు అవడం అంటే ఇల్లు కట్టుకుంటాడని కదా. అక్కడ పెళ్లి చేసుకుని హాయిగా భార్యామణితో సుఖంగా ఏదో ఒక ఇల్లు చిన్న ఇల్లు ఏదో ఒకటి కట్టుకుని మొత్తం మీద వేళకింత భోజనం చేస్తూ కాలక్షేపం చేస్తాడు. మరి కొంతమందికి విద్య అక్కర్లేదు, పెళ్ళి అక్కర్లేదు, వైరాగ్యం మీదే దృష్టి ఉంటుంది. మాకెవరూ అక్కర్లేదు, హాయిగా పరమాత్మ తప్ప ఏమీ వద్దు, ఏ వస్తువుల మీద వ్యామోహం ఉండకూడదు అనుకున్నవాడు గనక దీనిని మనస్సులో వైరాగ్యమును కోరుకుని చదివితే అటువంటి వాడికి వైరాగ్యం వస్తుంది. వైరాగ్యకామో లభతే వైరాగ్యం భవతారకం. సంసారాన్ని దాటించే వైరాగ్యమును ఆ వైరాగ్యం కోరుకునేవాడు పొందగలుగుతాడు ఈ స్తోత్రం వల్ల.
అందుకే సూతుడు శౌనకాదులతో ఈ స్తోత్రాన్ని గురించి వివరిస్తా ఉన్నాడు. దినే దినే అంటే ప్రతిదినము, ఎవ్రీడే ఈ స్తోత్రమును సమాహిత చిత్తులై వినండి. అనగా మనస్సుని లగ్నం చేసి వినండి. అటు ఇటు దేని మీదకి దృష్టి పోనివ్వకుండా ఏకాగ్ర చిత్తులై ప్రతిదినము ఈ స్తోత్రాన్ని పఠించండి. ఈ స్తోత్రం సంసారం నుంచి దూరం చేస్తుంది, కష్టాలను తొలగిస్తుందని అక్కడ అర్థం. సంసారం నుంచి దూరం చేస్తుందంటే మీ భార్యాభర్తలను విడదీస్తున్నారు కదా, అక్కడ కేవలం సంసార దుఃఖములు తొలగిపోతాయి. సంసారంలో ఎన్ని రకాల దుఃఖాలు ఉంటాయో వర్ణించడానికి అలవి కానివి. అలాంటి ఈ సంసార దుఃఖాలు తొలగడానికి ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకోమన్నారు.